నెల్లూరు జిల్లా కావలి టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అరవై నాలుగు మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ పాలనలో తొమ్మిది సార్లు విద్యుత్ బిల్లులు పెంచి ప్రజలపై ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారం మోపారని విమర్శించారు. కూటమి పాలనలో ఛార్జీలు పెంచకుండా విద్యుత్ సరఫరా చేస్తున్నామని తెలియజేశారు. ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఉచితంగా సోలార్ యూనిట్లు అందిస్తామని వినియోగించుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
Okay sir. Okay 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 sir.
తొంభై లక్షల రూపాయలు తొంభై తొంభై లక్షల రూపాయలు మరి పథకం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగే మోహన్ రెడ్డి గారు, అలాగే దారి ఉందన్నారంట. మళ్ళీ వాళ్ళు దాన్ని ఆక్రమణ చేశారని చెప్తా ఉన్నారు. అర్జీ రూపంలో తెచ్చున్నారంట, ఇస్తారు మీకు. కాదు, వాళ్ళు చెప్పేది ఏంటంటే
యథా దేవతా శ్రీ మహాదేవతాంబ్యాయ నమః. శివార్పణం. శివాభ్యాయ నమః. శ్రీ మహాదేవత నోత సుముహూర్తం. ఓం శాంతి శాంతి శాంతి.
చూడండి,
బాబురావు చేత
కోసం కదా మామ అంత కష్టపడతాడు.
అల్లుడు.
సలహాలు ఇస్తుంటా, మంచి సలహాలు.
యవాతం అఘోర ఘోర ఘోరతాం శ్రీ మహాదేవత శ్రీ మహాదేవతాం నమః. శ్రీ పార్వతీ పరమేశ్వర హర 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 మహాదేవ.
శ్రీ జానకి రామలింగ దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు.
అమరా శ్రీనివాసులు శాంతికుమార్ గారి రెఫరెన్స్. ఏడవ వార్డు అమరా శ్రీ విశ్వనాథరావుపేట మేకల శాంతమ్మ. దగదర్తి మండలం కావలి రూరల్ మండలం సిరిపురం కన్యా కేశవులు నాయుడు రామప్రసాద్ గారి రెఫరెన్స్. కన్యా కావలి టౌన్ ఎనిమిదవ వార్డు మేడా వెంకటేశ్వర్లు పోట్లూరు శ్రీనివాసులు గారి రెఫరెన్స్. సులోచన ఏడవ వార్డు అమరా సులోచన గారు శాంతికుమార్ గారి రెఫరెన్స్. రండి. తిరుమల గారు రెఫరెన్స్. ఈస్ట్ గోగులపల్లి నాయకులు ఎవరైనా ఉన్నా కూడా మన వాళ్ళు వచ్చి దగ్గర నాగార్జున ఒట్టూరు నాగరాజు గారి రెఫరెన్స్. ఎందుకంటే పివి నారాయణ రెడ్డి గారి రెఫరెన్స్. కొంగల వేగూరి జగన్ గారి రెఫరెన్స్. పంతొమ్మిదవ వార్డు ఏనుగుల బావి భూగోళ మండలం తాతా వార్డు మొహమ్మద్ ఇనాయత్ హుస్సేన్. ఎనిమిదవ వార్డు సర్వేపాలెం తుల్లూరు కలగయ్య గారు వెంకట్రావు గారి రెఫరెన్స్. కావలి రూరల్ మండలం వెంకట్రావు గారి రెఫరెన్స్. తుల్లూరు కలగయ్య గారు. ఆలూరు లక్ష్మి గారు తాలూరు సుధాకర్ గారు దగదర్తి మండలం. దగదర్తి మండలం పూతగుంటపాలెం జక్కేపల్లి గూడూరు దాల్వాయి వెంకటరమణమ్మ పుట్టా సుబ్బారావు గారు కాంతమ్మ గారు మహేశ్వరరావు గారి రెఫరెన్స్.
చూడన్నా. ఓకే సార్, చూడన్నా సీనన్నా.
ఉలవపల్ల అరవై నాలుగు మంది ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మన శాసనసభ్యులు వారు శాంక్షన్ చేయించున్నారు. కావలి టౌన్ పద్దెనిమిదవ వార్డుపురం సెల్ఫ్ ఎవరి యొక్క రికమెండేషన్. ఇరవై ఎనిమిదవ వార్డు నారంశెట్టి రాజ్యలక్ష్మి.
లక్ష పదివేల మూడు వందల నలభై మూడు. గౌరవరం జాలాది చిట్టిబాబు, బాబుపాలెం కొండూరు బుజ్జమ్మ, వాయిలి శ్రీనివాస్ గారి రిఫరెన్స్. నాగులవరం గ్రామం మాలేపాటి శ్రీహరి నాయుడు గారు. రెండో వార్డు పల్లపు సుశీల, వార్డు ఎనంపూడి శ్రీనివాసరావు గారు, జ్యోతి బాబురావు గారి రిఫరెన్స్. ముప్పై రెండో వార్డు
ఫిజియోథెరపీ చేస్తున్నావా? ఎక్సర్సైజ్ చేస్తున్నావా?
తురిమెర్ల ఆవుల పద్మమ్మ, పొంకం ప్రతాప్ గారి రిఫరెన్స్. రెడ్డి లలితమ్మ, దగ్గుమాటి మాలి మాల్యాద్రి రెడ్డి గారు, ఎన్నాపత్రి వెంకటేశ్వర్లు గారు. కాట్రాయపాడు బంక కావలి టౌన్ రెండో వార్డు పొంకం సుజాత గారు.
ఇటు చూడండి, ఇటు చూడండి అన్న, అన్న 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 ఇటు చూడండి.
దుండిగం వడ్లమూడి వెంకటేశ్వర్లు, తాళ్ళూరు సుధాకర్ గారి రిఫరెన్స్. కావలి టౌన్ ముప్పై ఆరో వార్డు తన్నీరు రమణమ్మ, కూరపాటి శ్రీను రిఫరెన్స్. జనసేన పట్టణాధ్యక్షులు. కోవూరుపల్లి ఉప్పాల ఉదయ్ కుమార్, కావలి రూరల్ చలంచర్ల పెద్దినేని సుశీలమ్మ,
ఓకే సార్.
బేరం సిరిపురం కన్యా మాల్యాద్రి గారు, నారావు గారు. అల్లూరు దగదర్తి ఉలవపాళ్ళ కుడుముల నాగరాజు, కొత్తపల్లి వేముల మాల్యాద్రి గారు, పొన్నగంటి రవి గారి రిఫరెన్స్. బేరంగుంట జంగం నరసయ్య గారు, రేవాల శంకర్రెడ్డి గారు. పన్నెండవ వార్డు దావులూరి మాధవరావు గారు, ఈశుగోగులపల్లి కాళహస్తి సుధాకర్, ఆటా తిరుమల గారు. కావలి టౌన్ చిలకపాటి శ్రీను గారి రిఫరెన్స్. ఇరవై మూడు సిరిపురం సారా బ్రహ్మయ్య గారు, శ్రీనివాసులు గారి రిఫరెన్స్, అల్లూరు మండలం.